Hi hello friends, మీరు చూస్తున్నారు Middle Class Mahesh. Maharashtra assembly ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి భారీ విజయాన్ని సాధించింది. అయితే సీఎం పదవిపై ఇంకా స్పష్టత రాలేదు. బీజేపీ నేత devendra fadnavis సీఎం అవుతారనే వార్తలు వస్తున్నాయి. ఈ సమయంలో బీజేపీ ఎమ్మెల్యే Ashish deshmukh సంచలన వ్యాఖ్యలు చేశారు. Congress పార్టీకి చెందిన 16 మంది ఎమ్మెల్యేలను బీజేపీలోకి ఆహ్వానించారు. ఈ వ్యాఖ్యలు రాజకీయంగా ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. Congress పార్టీలో ఆత్మవిశ్వాసం కోల్పోయిన నేతలను ఆకర్షించే ప్రయత్నాలు జరుగుతున్నాయా? Maharashtra రాజకీయాల్లో అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. బీజేపీ కూటమి విజయవంతమైనప్పటికీ తమ శక్తిని మరింత బలోపేతం చేయాలని చూస్తోంది. Congress ఎమ్మెల్యేలకు బంపర్ ఆఫర్ ఇవ్వడం బీజేపీ వ్యూహంలో భాగమా అనేది చర్చనీయాంశమైంది. Congress నాయకత్వం ఈ అంశంపై ఇంకా స్పందించలేదు. ఎమ్మెల్యేలు బీజేపీలో చేరితే Maharashtra రాజకీయ సీన్ మారుతుందని విశ్లేషకులు అంటున్నారు. బీజేపీ ఈ చర్యల ద్వారా తమ సంఖ్యాబలం పెంచుకోవాలని చూస్తోంది. ఇదంతా కూటమి రాజకీయాలను మరింత సంక్లిష్టం చేస్తుందని అంచనా. Ashish deshmukh వ్యాఖ్యలపై విపక్షాలు తీవ్ర విమర్శలు వ్యక్తం చేస్తున్నాయి. Maharashtra రాజకీయం వేదికపై మరిన్ని ఆసక్తికర సన్నివేశాలు వెలుగులోకి రానున్నాయి. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.